హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఈరోజు వచ్చి శనగలండి నానబెట్టుకున్నాను అనమాట. ఉడికినీళ్ళు నానబెట్టుకున్నాను. మార్నింగ్ బియ్యం రైస్ అన్నం నానబెట్టుకున్నాను. చూడండి, కుర్మా చేస్తున్నాను. శనగలు ఉల్లగడ్డ వేసి కుర్మా లాగా మసాలా, చికెన్ మసాలా పెట్టి 2 టమాటాలు, 2 ఉల్లగడ్డలు ఇవి తర్వాత కట్ చేసుకున్నాను. ఇది ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు, ఆనియన్స్, ఒక 3 ఆనియన్స్, ఒక తెల్లగడ్డ, అల్లం అండి. అన్నీ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలో, ఏమేమి వేసుకొని ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, చెక్క, లవంగ, యాలక్కి, జీలకర్ర అండి, సోంపు, పుదీనా, కొత్తిమీర అండి. ఒక 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అంతే అండి. నూనె వేగిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ తెల్లగడ్డలు వేసుకుంటానండి. బాగా కాగిపోయింది నూనె. కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర, ఇంకా మిగిలిన ఎర్రగడ్డలు కూడా వేసేసుకుంటానండి. బాగా వేయించాలన్నమాట. అన్నీ వేసుకున్నానండి. చెక్క, లవంగాలు చూడండి, అన్నీ వేసేసుకున్నాను. నూనెలో బాగా వేయించాలండి. బాగా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేసుకోవాలండి ఫుల్. మీ ఇంట్లో ఏం వంట చేస్తున్నారండి ఈరోజు? కామెంట్ పెట్టండి. చాలా బాగుంటాయండి అన్ని ఐటమ్స్ వేసేసి చేసినామంటే టేస్టీగా ఉంటాయి. ఒక 5 మినిట్స్ అట్లే వేయించాలండి బాగా నూనెలో. బాగా వేగుతున్నాయి చూడండి. ఇప్పుడు వచ్చి కడిగి పెట్టుకున్న పుదీనా వేస్తున్నానండి. సరే, ఇది కొత్తిమీర కూడా వేస్తున్నాను. మసాలా కాబట్టి కాడలతో సహా వేస్తే బాగా మెరిగిపోతుందండి. చూడండి వేగుతున్నాయి. ఇప్పుడు టమాటా కూడా వేసేయాలండి. కొంచెం అట్లే మూసి పెట్టేస్తే మగ్గుతాయండి. ఇంకొంచెం నూనె వేసుకుంటాను వేగడానికి.
కొద్దిగా అలగట్టేసి టమాటాలు ప్రెస్ చేయకూడదండి, ఆ రసం బాగా అట్లే మగ్గిపోవాలి, దీంట్లోనే తిరువాతలోనే మగ్గిపోవాలన్నమాట. ఇస్తాను చూడండి. చూడండి, టమాటా కొంచెం మగ్గినాయి చూడండి, తోలు అంతే అండి. ఇప్పుడు ఎంత చల్లారబెట్టి మిక్సీకి వేసుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటానండి. అంతే, ఇంకా ఆఫ్ చేస్తానండి. చల్లార పెట్టుకుంటాను, మళ్ళీ మిక్సీకి వేసుకుని చల్లారినాక. చూడండి, శనగలు నానబెట్టినాను. మళ్ళీ కుక్కర్లో ఒక 3 విజిల్ సపరేట్గా ఉడకబెట్టాలండి. ఉల్లగడ్డ 2 కట్ చేసుకున్నాను. వాటర్ వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేస్తానండి. అన్ని జార్లు వేసుకున్నానండి. ఇప్పుడు బాగా నైస్గా మిక్సీ పట్టాలా. చూడండి, బాగా నైస్గా అయిపోయిందండి మసాలా అంతా. అదే ఫ్రై చేసుకున్నాం కదా, అదే చూడండి అంతా నైస్గా ఉండాలన్నమాట. అదే పాను తిరువాత పెట్టుకున్నానండి. ఇప్పుడు నూనె వేస్తాను. కొంచెం వేడెక్కాలి నూనె. నూనె కాగిపోయిందండి. ఇప్పుడు తిరువాతకి ఎన్ని వేసేసుకోవాలి. శనగలు విజిల్ వస్తున్నాయండి. చూడండి, తిరువాత వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ధనియా పొడి, కారపొడి రెండు వేసేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకోవాలా నూనెలోనే, పచ్చివాసన పోయేటట్టు. ఇప్పుడు వేగిపోయిందండి. దీంట్లో మసాలా వేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలండి.
మంట తగ్గించుకున్నాను, కొంచెం తగ్గించుకుంటాను. స్మెల్ సూపర్గా ఉందండి, గమగమ స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. మంచి ఇంగ్రీడియంట్స్ వేసినాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పూరి చేస్తానండి టిఫిన్కి, మధ్యాహ్నం రైస్కు, రెండింటికి యూజ్ అవుతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా కలర్ వచ్చింది. ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. బాగా ఫ్రై అయిందండి. ఇంకా నీళ్ళు వేసేసుకుంటాను. జారు కడిగి ఇంకా కొంచెం నీళ్ళు పడతాయండి. చూడండి, పూరికి బాండ్లు పెట్టుకున్నాను, నూనె వేస్తున్నానండి. పెనం కాగిపోయింది. ఇది చూడండి, ఈ మెథడ్లో పెట్టుకోవాలా. ఇంకా శనగలు ఉడికిపోయిన ఉల్లగడ్డ, ఇది కొంచెం ఉడికినాక మళ్ళీ దాంట్లో తీసి దీంట్లో వేయాలండి. ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఇది పూరికి పిండి రెడీ కలిపి పెట్టుకున్నామండి. ఇంకా పూరి రుద్దాల, నూనె కాగే లోపల రుద్దుకుంటాను. కూర ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఆ ఉల్లగడ్డ శనగలు వేసుకోవాలా. కుక్కర్ కింద పెట్టు, కిందికి పెట్టుకో. కొంతసేపు మిక్స్ బాగా ఉడికిపోవాలండి రెండు. ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టినాం కాబట్టి. చూడండి, పూరి రెడీ అయిపోయింది. వేడి వేడి పూరి కూరండి, శనగలు ఉల్లగడ్డలు చికెన్ మసాలా కుర్మా. సూపర్గా ఉండాదండి టేస్ట్. మా ఆయన తిని చెప్పినాడు, చాలా బాగుందంటండి. మీరు కూడా ట్రై చేయండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఉంటే లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్. ఓకే, బాయ్ అండి.